మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు.
తెలంగాణ ప్రజల పక్షాన, ముఖ్యంగా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన మా నాయకుడు కాబోయే భారతదేశ ప్రధాని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే దేశంలో జరుగుతున్న అన్యాయాన్ని కానివ్వండి, సమస్యల పైన ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ పార్టీని నిలదీస్తూ ప్రశ్నిస్తూ ఉన్న మా నాయకుడికి, అదే విధంగా భారత్ జోడో యాత్ర, న్యాయయాత్ర కాశ్మీర్ టు కన్యాకుమారి, ఇటు మహారాష్ట్ర నుంచి మిజోరాం వరకు ఏదైతే పాదయాత్ర చేసి దేశంలో ఉన్న సమస్యలు కానివ్వండి, కుల సమస్యలు కానివ్వండి, ప్రతి ఒక్క నిరుపేద కష్టాలంటే ఏంది తెలుసుకొని మరి అట్లాంటి నాయకుడు మా రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు జన్మదిన సందర్భంగా ఇక్కడ హుజురాబాద్ నియోజకవర్గంగా ఘనంగా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతోని సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అలాగే యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో హాస్పిటల్ రక్తదానం కానివ్వండి, మళ్ళా పంపిణీ కార్యక్రమం చేసుకొని ఏదైతే మా తెలంగాణ రాష్ట్రంలో దేశంలో ఏ రాష్ట్రం చెయ్యని కుల సర్వే, కులగణన చేసి బీసీ, ముఖ్యంగా బీసీ కులగణన కూడా ఏదైతే వారు రాహుల్ గాంధీ గారు ఆదేశాల మేరకు మరి ముఖ్యమంత్రి గారు భారతదేశంలో మరి రేవంత్ రెడ్డి గారు దాన్ని అమలు చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దాంతో పాటు ఎస్సీ వర్గీకరణ చేసి మరి దాన్ని అసెంబ్లీలో కూడా బిల్లు ప్రవేశపెట్టిన ఘనత మరి మా రేవంత్ రెడ్డి గారు దక్కుతుంది. మరి ఇవన్నీ ఆలోచనలు రాహుల్ గాంధీ గారి ఆలోచన విధాన పరంగా ఉంది కాబట్టి మరి వారి ఆశయాలను, ఏవైతే వారి సిద్ధాంతాలను మరియు వారి నాయకత్వాన్ని మా హుజురాబాద్ నియోజకవర్గంలో కూడా ముందుకు తీసుకుపోయే బాధ్యత ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం.